నేను రీసెంట్గా ఒక 1 వీక్ బ్యాక్ ఆయన నాకు కాల్ చేసి ఒకసారి ఇంటికి రమ్మా మాట్లాడాలి అంటే ఒకసారి ఇంటికి వెళ్ళాను. సో ఆయన నన్ను రిసీవ్ చేసుకున్న పద్ధతి, ఆయన ఇచ్చిన మర్యాద చూస్తే నేను స్టన్ అయిపోయాను. సో ఎంత పెద్ద ఆర్టిస్ట్ ఎన్టీ రామారావు గారి కొడుకు ఈ విధంగా రిసీవ్ చేసుకొని ఇంత బాగా మాట్లాడతారా అసలు, నేను షాక్ అయిపోయాను. ఆయన కోపం ఎక్కువ, ఆయన చాలా అసలు సీరియస్ అవుతారు, అరిసేస్తారు అందరి మీద, అది ఇది అంటూ ఉంటారు. కానీ అదంతా అబద్ధం అండి. ఆయన his real human being. నాకు ఆయన చూసిన తర్వాత అర్థమైంది. సో ఇలా ఉంటారు, బయట రకరకాలుగా మాట్లాడతారు, రెండు విధాలుగా మాట్లాడతారు. సో ఆ రెండో విధంగా మాట్లాడే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే అది చాలా తప్పు. మనిషిని చూడకుండా you shouldn't judge. Is the number 1 human being అండి. అలాంటి మనిషిని నేను చూడలేదు. సో thank you sir, మిమ్మల్ని కలుసుకున్నందుకు I'm really happy.
Telugu ఇండస్ట్రీలో ప్రవేశించిన ఏ ప్రొడ్యూసర్ అయినా డైరెక్టర్ అయినా ఒకటి అనుకుంటాడు, అన్నగారిని నేను ప్రొడ్యూస్ చేయలేకపోయానే, డైరెక్ట్ చేయలేకపోయానే అని. ఆ లోటు ఎంతో కొంత మాకు ఇవాళ తీరిపోయిందండి. Thank you, thanks for Balayya Babu and Boyapati Seenu గారు. అంటే ఇంటర్వల్ బ్లాక్ చూసిన తర్వాత బాలయ్య గారు ఎలా ఫీల్ అయ్యారు నాకు తెలియదు, కానీ అన్నగారు కూడా గర్వపడతారండి. ఇంటర్వల్ బ్లాక్ 100%.